చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామంలో శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయంలో సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 2 వరకు దసరా మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అధికారి ఏ కాంపనం తెలిపారు. శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయానికి వివిధ రాష్ట్రాల నుంచి అమ్మవారి దర్శనార్థం వస్తారని తెలిపారు. 9 రోజుల పాటు అమ్మవారు వివిధ రకాల అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారన్నారు. ఆలయం ప్రాంగణమంతా విద్యుత్ దీపాలతో అలంకరణ చేసినట్లు తెలిపారు.
కానీ ఇటు సైడ్ మా ఫ్రెండ్ ఇక్కడ మహిమ గురించి చెప్పడంతో మేము కూడా చూడాలి, ఈమె మహిమ చూద్దామని మేము కూడా ఇంత దూరం వచ్చామండి. బాగానే దర్శనం కూడా బాగా అయింది, అమ్మవారు కూడా బాగున్నారు, డెకరేషన్ అవన్నీ బాగా చేసినారు, బాగుంది.
ఇక్కడ మొక్కు తీర్చుకుంటే మీకు మంచి జరుగుతుందని ఎవరు చెప్పారమ్మా?
చెప్పారు, బాగుంటుంది, మొక్కులు ఖచ్చితంగా తీరుతాయని మా ఫ్రెండ్ చెప్తేను వచ్చాము.
మీ ఆ పక్క వాళ్ళు వచ్చినారా?
వచ్చారు,
వాళ్ళకంతా మంచి జరిగిందంటున్నా అమ్మవారు.
మంచి జరిగిందని అన్నారు.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానమునందు ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టుగా ఈ సంవత్సరం కూడా ఆశ్వయుజ శుద్ధ విదే నుండి అమ్మవారి యొక్క సన్నిధానంలో అత్యంత వైభవోపేతంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలన్నీ కూడా 23/9/2025 మంగళవారం నుండి అత్యంత వైభవోపేతంగా ప్రాతకాల కులపంచామృత.
రంగన్నగారిపల్లి ప్రతి సంవత్సరం మేము మొక్కుబడులు చేసుకుంటాం. మాకు చాలా మంచి జరిగింది. ఎన్నో కోరికలు కూడా తీరినాయి. అలాగే ఎటువంటి నాలుమూల పల్లెల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా, మండలాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎంతో ఘనంగా దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. 23వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు జరుగుతాయి. మరీ మరీ చాలా భక్తులు వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి కోరికలు కోరుకొని పోవాలని మరీ మరీ కోరుచున్నాము.
ఇక్కడ అమ్మవారు సుమారుగా 600 సంవత్సరాల క్రితమే వెలసింది అని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా గోల్కొండ నవాబుల పరిపాలనా సమయంలో అమ్మవారు ఇక్కడ వెలసింది అని చెప్తారు. ఎందుకనగా ఆ గోల్కొండ నవాబు యొక్క సైన్యం ఈ పరిసర గ్రామాలలో నివాసం ఉండే గ్రామాల పైన దాడులు చేసి దొరికినటువంటి ధనాన్ని ధాన్యాన్ని కొల్లగొట్టుకుపోయాలంట. అదేవిధంగా వారి స్త్రీలను కూడా హింసించేవాళ్ళంట. అటువంటి ముస్కరుల బారి నుండి ధన మాన ప్రాణాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఏదైనా ఒక అటవీ ప్రాంతము కొండ ప్రాంతము ఉంటే అక్కడ వెళ్ళి.
ప్రతి సంవత్సరము ఆశ్వయుజ మాసంలో జరిగే దసరా నవరాత్రులు అనగా శరవణ నవరాత్రులు ఈ నెల 23/9/2025 తేదీ నుండి 2/10/2025 తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించేదానికి ఏర్పాట్లు తీసుకుంటున్నాము. ఏర్పాట్లన్నీ పూర్తి అయినవి. ఈ 10 రోజులలో అమ్మవారికి 23వ తేదీ బాల త్రిపుర సుందరి దేవిగా, 24వ తేదీ పార్వతీదేవిగా, 25వ తేదీ.